ZB9NEWS కి స్వాగతం. రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ జన్మదిన సందర్భంగా పురస్కరించుకుని జనగామ శ్రీ త్రిలింగ రాజరాజేశ్వరి స్వామి దేవాలయంలో ఎమ్మెల్యే పేరున అభిషేకం అర్చన చేయించారు. డివిజన్ అధ్యక్షులు జనగామ శివ, చిలుకల శ్రీనివాస్ యాదవ్, జనగామ నారాయణ ఆధ్వర్యంలో 108 కొబ్బరికాయలతో త్రిలింగ రాజరాజేశ్వరి స్వామికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనగామ కాంగ్రెస్ నాయకులు గుండెబోయిన శంకర్ యాదవ్, భీముని తిరుపతి గౌడ్, బొడ్డు జనగామ రాజాలింగం, కంది మురళి, సున్నాయిల అశోక్, జనగామ బద్రి, గుండెబోయిన శివస్వామి, జనగామ లింగస్వామి, భీం వికాస్, పెంట రవి, బొడ్డు వెంకటేమిస్టర్, తూడి మంగ తదితరులు పాల్గొన్నారు.
అన్నగారి పుట్టినరోజు శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మా యొక్క జనగామ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క జనగామ శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర దేవస్థానంలో 108 కొబ్బరికాయలతోటి అభిషేక కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ఈ యొక్క మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారు ఎప్పుడు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఈ యొక్క రామగుండాన్ని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడానికి ఈ యొక్క మా దేవదేవుని.